ఎందుకన్నా అట్లా కూర్చున్నావు?
కళ్ళు మూసుకోవే, సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఇవ్వాల నాన్న, అందుకని కళ్ళు మూసుకున్నా.
అవునా అమ్మా? ఎవరిచ్చారే సర్ప్రైజ్? ఎవరు పంపించారు నీకు?
కాకినాడలో నుంచి వచ్చింది నాకు సర్ప్రైజ్.
ఓసిన బంగారమే, కాకినాడ నుంచి వచ్చినాయి అమ్మ నీకు.
ఓపెన్
ఓ నా బంగారం, ఏంటో చూపి కన్నా, ఏంటో.
చూపిస్తా.
స్వీట్స్. ఇంకొకటి ఏంటి మరి? ఇంకా సర్ప్రైజ్ ఏంటి? ఇది ఎక్కడి నుంచి కన్నయ్య?
ఇదేంటో, ఇది కూడా కాకినాడలో నుంచి.
అవునమ్మా.
ఇది కూడా కాకినాడలో నుంచి.
ఇది కూడా కాకినాడలో నుంచేనమ్మా. ఓపెన్ చేయకన్నా చూస్తున్నామ్మా, ఏమై ఉండొచ్చు అది?
నాకు
అమ్మా?
బొమ్మ ఉండొచ్చు.
అమ్మా?
బొమ్మ ఉండొచ్చు.
బొమ్మ అయ్యి ఉండొచ్చు అంటున్నా అమ్మా. చూడు, చూడరా, తెలుస్తుంది నీకు. ఏంట్రా మూడోసారి కళ్ళు మూసుకున్నావు?
మళ్ళీ గిఫ్ట్ ఇంకో, ఇది కూడా కాకినాడలో నుంచి నాన్న.
అవునమ్మా.
ఇది కూడా కాకినాడలో నుంచి.
ఇప్పుడు ఏమేంటి చెప్పు నీకు, ఏమేమి వచ్చినాయి నీకు?
చెప్పును.
ఒకటేమో స్వీట్స్ వచ్చింది,
డ్రెస్.
రెండోది ఫ్రాక్ వచ్చింది. ఇదేంట్రా?
ఇది డ్రెస్, ఇది డ్రెస్.
అమ్మా?
ఇది ఫ్రాక్, ఇది డ్రెస్.
ఇది డ్రెస్ అమ్మా, ఇది కూడా ఫ్రాక్.
ఏం కలర్ తల్లి?
ఫ్రాకే అమ్మా.
అదే బాగుంది.
Thank you.
ఎవరికన్నా?
ఇచ్చిన వాళ్ళు.
నీ గిఫ్ట్లు ఇచ్చిన వాళ్ళకమ్మా. Thank you తల్లి.
ఎవరిచ్చారు తల్లి?
నేను నా తరఫున కూడా, నీ తరఫున, నా తరఫున కూడా thank you తల్లి. Thank you, thank you very much.